హలో అండి, welcome to Anjum Anu Creations. ఈ వీడియోలోనే టూ ప్లేసెస్ అయితే చూపిస్తాను. సో ఫస్ట్గా ఇది వచ్చేసి చాక్లెట్ ఫ్యాక్టరీ అనమాట. చాక్లెట్ ఎలా తయారైద్ది అన్నది. సో ఇది కూడా మనకు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ప్రతి చోట పాస్ ఉంది. ఫిఫ్టీ, సిక్స్టీ, ఎయిటీ అలా ఉండిద్ది అనమాట. బట్ వెళ్ళినందుకు వర్త్గా ఉండిద్ది. సో తెలియంది తెలుసుకోవాలి అనుకుంటే మనం అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ విజిట్ చేయొచ్చు. ఎన్ని ఖర్చు పెట్టట్లేదు, ఒక ఫిఫ్టీ ఎయిటీ ఇస్తే ఏమైంది. కాకపోతే ఏంటంటే ప్రతి ప్లేస్కి మనం ఛార్జ్ చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళంతా ప్లేస్ అంత నీట్గా, అంత డెక్కర్గా. అసలు నాకైతే ఒక్క నిమిషం ఏమనిపించిందంటే పెళ్ళికి వెళ్ళామో చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళామో అనిపించింది. I mean lighting అయితే మస్త్ అంటే మస్త్ ఉంది. ఇక్కడ పిక్స్ అయితే సూపర్ వస్తాయి అనమాట. సో చాక్లెట్ అది కోకో చాక్లెట్. ఆ చాక్లెట్ని వాళ్ళు అలా తీసి చేసి ఎలా చేస్తారు, ఎలా ఫార్మేటింగ్ అయిద్ది, సో మొత్తం ఎలా డై చేస్తారు ఏంటి అన్నది క్లియర్గా పిక్చర్స్తో సహా పైన అలా రాసి పెట్టారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. చాక్లెట్ చేసే విధానం ఏమో కానీ అక్కడ నేను తీసుకున్నాను, కొనుక్కున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మనం అక్కడ టికెట్ పే చేస్తే మనకు ఒక ఫ్రీ చాక్లెట్ ఇచ్చారండి. అది మనకు సరిపోలేదు, టేస్ట్ అయితే బాగుంది. మళ్ళీ డాడీ చేత ఇంకో మంచి చాక్లెట్ అయితే కొనిపించుకున్నాను. సో ఇక్కడ నుంచి మేము మళ్ళీ ఈ ప్లేస్కి వెళ్ళాము. యాక్చువల్లీ ఇది నైట్ కదా. ఇక్కడ నుంచి ట్రైబల్ మ్యూజియం కూడా వెళ్ళాము. సో అది కూడా ఈ వీడియోలోనే నేను పెట్టేశాను అనమాట. సో చాక్లెట్ ఫ్యాక్టరీలో నేను అంతగా తీసి చూపించాలి అంటే ఒక వన్ మినిట్ సరిపోతుంది. సో అందుకు ఇక్కడ పిక్స్ దిగేవాళ్ళు పిక్స్ దిగుతున్నారు, వీడియోస్ మంచిగా వస్తాయి, లైటింగ్ ఉంది కదా, చాలా బాగుంది. సో మనకు అక్కడ ఫొటోస్ తీయకూడదని ఒక ప్లేస్ ఉండిద్ది, అయినా సరే మనం తీసేస్తాం కదా. సో అక్కడి నుంచి చెప్పాను కదా ట్రైబల్ మ్యూజియం రాగానే ఇక్కడ వచ్చేసి మనకు fee sixty rupees, I mean ticket. So లోపల రావటం రావటం ఇలా ఉండిద్ది ఎంట్రన్స్ అంతా వాటర్. సో సైడ్స్ చూసుకుంటూ వస్తే మొత్తం ఇలా డెకర్ చేశారు. ఫస్ట్ నేను వచ్చినప్పుడు ఇలా లేదు, అంటే ఇన్ని పెట్టి లేదు, కొన్ని ఆర్టిఫిషియల్గా పెట్టారు. అప్పుడు భలే న్యాచురల్గా ఉంది అసలు ఫస్ట్ టైం నేను చూసినప్పుడు. అదేంటంటే ట్రైబల్స్ డ్యాన్స్ చేసే దగ్గర నేను కొన్ని పిక్స్ దిగాను, షార్ట్లో పోస్ట్ చేస్తాను, చాలా బాగా వచ్చాయి అందరు అలా. సో ఇవేంటంటే మిలిట్స్ అనమాట. సో రాగి, జొన్న, అరికెలు, సాములు ఉంటాయి కదా, అవన్నీ ఎలా పండించారు ఏంటి, ఎలా పండిస్తారు, ప్యూర్ అండి అసలు ఆర్గానిక్ అంటారు కానీ ప్యూర్ అంటే ప్యూర్ అనమాట. అక్కడికి వెళ్తే పసుపు స్మెల్ అయితే ఘుమఘుమలాడిచ్చింది, పచ్చి పసుపు.
అక్కడి నుంచి మేము ఆ రోజుల్లో ట్రైబల్స్ ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర ఎలాంటి వస్తువులు ఉన్నాయి, అసలు వాళ్ళు ఎలా తయారు చేసుకున్నారు, అన్నీ హ్యాండ్మేడే. ఎంత చక్కగా ఉన్నాయంటే ఈచ్ వన్ నేను నిజంగా వీడియోలో చూపించడం కన్నా రియల్గా చూసి ఇంత క్లారిటీగా ఎంత క్యూట్గా అనిపించిందో. అందుకే వాళ్ళు అంత హెల్తీగా అంత న్యాచురల్గా భలే ఉన్నారనిపించింది. మనము ఉన్నాము ఆర్టిఫిషియల్గా, ఎందుకో ఏమో తెలియదు కానీ అంటే వాళ్ళ దగ్గర ఇంకా డెవలప్మెంట్ అవ్వలేదు అన్న ఒక్క విషయమే కానీ రోడ్లు, కరెంటు, మిగతాదంతా ఎక్సలెంట్ అనమాట. అసలు చెప్పలేను. ఆ టెంపరేచర్కి ఆ కూల్కి వాళ్ళు తట్టుకొని ఉన్నారు. లిటరల్లీ నేను ట్రిప్ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఒక ఫైవ్ డేస్ పట్టింది నాకు నార్మల్ అవ్వడానికి. సో వాళ్ళకి వాళ్ళ గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే అన్నీ హ్యాండ్మేడ్, పాత పద్ధతులే పాటిస్తారు. సో వాళ్ళు సిటీకి వచ్చి కొనుక్కొని అన్నీ తీసుకెళ్ళొచ్చు, బట్ నో వే, వాళ్ళు అలా చెయ్యరండి. ఫస్ట్ నుంచి వాళ్ళకి ఏ ఆచారం అయితే వస్తుందో అన్నీ అలానే పాటించుకుంటున్నారు చక్కగా. వాళ్ళ హౌసెస్ కూడా నేను ఇంకో వీడియోలో పెడతాను, భలే ఉంటాయి బుడ్డి బుడ్డి హౌస్లు, పేడతో అలికి సున్నంతో అలికి చాలా నీట్గా ఉంటాయి. సో అప్పుడు వీళ్ళు యూజ్ చేసే ఐటమ్స్ అని చూపిస్తున్నారు, బట్ ఇప్పటికి కూడా వీళ్ళు ఇలానే ఉన్నారు, ఇవే యూజ్ చేస్తున్నారు. వాళ్ళ హౌసెస్ కూడా ఇలానే ఉన్నాయి. సో ప్రెజెంట్ వాళ్ళకి ఇప్పటికి కరెంట్ కొంతమందికి అసలు లేదు, కొంతమందికి కాదు చాలామందికి లేదనమాట. సోలార్ కరెంట్తోనే వాళ్ళు ఉంటున్నారు. ఇంకా రోడ్లు కూడా లేవు, almost main main roads well పడ్డాయి. అంటే ఎలా అంటే ఇప్పుడు మనం విజిట్ చేసే ప్లేసెస్ వరకు చాలా వరకు వాళ్ళ పాపం ఉండే ప్లేసెస్ కూడా లేవు. అయినా సరే ప్రకృతిని పలకరిస్తూ రోజు చాలా అందంగా, ఆనందంగా, ప్రశాంతంగా వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు పండించే ప్రతి వస్తువు అద్భుతం అనాలి, కూరగాయలతో సహా. ఇదన్నమాట ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే మస్తు ఎంజాయ్ చేసాం. ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. Bye bye.